హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ friends, అందరికీ good morning. Welcome to balamani muchatlu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో ఫ్రెండ్స్, ఈరోజు అందరు తప్పకుండా గుడికి వెళ్తారు కాబట్టి సో మేము గిట సో కూకట్పల్లిలో ఉన్న రామాలయం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సో గుడి చాలా బాగుంటుంది. సో మొన్న దాన్ని మంచి కట్టిరు. సో పాతకాలం గుడి లేక దాన్ని నిర్మించారు అనమాట. సో అప్పటి నుంచి మేము ఎప్పుడు ఆ గుళ్ళకు రాలేము.
నేను ఎప్పుడూ రాలేను,
నేను కూడా రాలేనే, మనం మేము ఈయన ఉంటుంది, మేము ఎప్పుడు ఆ గుడికి రాలేము. సో ఈరోజు శ్రీరామనవమి కాబట్టి సో ఇక్కడ మంచిగా అవుతాయి స్వామివారి కళ్యాణం కానీ, సో టెంపుల్ గిట్ట బాగుంటుంది. ఒకసారి చూపిద్దామని, సో మా పిల్లలకి గిట్ట ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
అసలు అనుకోకుండా ప్రయాణం ఇది. పొద్దున నుంచి అనుకోలేదు, సడన్ ట్రిప్.
సో సడన్గా ఇక ఈరోజు శ్రీరామనవమి గుడికి పోకపోయేసరికి మనసులో ఏదో బాధ,
నేను అనుకున్నాను గుడికి తీసుకొస్తాను.
అట్లనే వచ్చేసాం. ఇంకేది ముచ్చట్లు. సో ఫ్రెండ్స్, మా బాలమణి షార్ట్ వీడియోలు మంచి డ్యాన్సులు పాటలు చేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా?
నేను అనుకున్నాను గుడికి తీసుకొస్తాను.
మా జానయ్య మూతి వలిగింది, మూతి వలుగుతుంది అంటే గిదేనేమో,
సో ఫ్రెండ్స్, అక్కడ పార్కింగ్ లేదు, సో గలీలోకి వచ్చి పార్కింగ్ చేసుకున్నాం. జానే దిగు.
ఐస్ క్రీమ్ ఇప్పియాలి నువ్వు చెప్పిన వెనకాల ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
ఏమని చెప్పులు లేకుండా ఇప్పుడు నాడు రోడ్డు మీద నీకు ఇప్పుడు అర్థమవుతుంది షార్టు ఎండ ఎట్లా కొడుతుంది. రోజు ఇంతకైనా బయటికి వెళ్ళకపోయేసరికి ఎంత కాలుతున్నా కాలు.
నాకు పలికింది అందుకే ఇట్లా అంటున్నా. చెడి దెబ్బ
ఓ కాళ్ళు కాలుతున్నాయి.
నీకే కాలుతు, నాకే నాకేం కడతలే
కాలుతున్నాయి నీకు?
ఇంకా అందుకే మొత్తం
కాలుతున్నాయి వాయ్.
ఘోరంగా కాలుతుంది.
నేను మంచిగా చిన్న పెడతా.
అట్లే ఒక్క నిమిషం నిలబడ అన్నే. కాలుతున్నాయి కాలుతున్నాయి. దా
నాను నిలవన్నావు.
దూరం జరు, దూరం జరు. మమ్మీది ఆగమైపోయిందా మమ్మీ? గాయత్రి, గాయత్రి, ఏ ఆగమైపోయారా? ఏ బాలమని ఇటు.
మమ్మీది తలుపులు ఎంత పెద్దగా ఉన్నాయి. దా ఇటు ఇటు దా ఇటు ముందుకు రా. జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దా ఆడ ప్రసాదం ఇస్తున్నారు. లైన్ అక్కడ ఉంది. రెడ్ కార్పెట్ మంచిగా చేసిర్రు. ఇగో జానా ఇటు ఈపో, జానవికి ఇస్తే ఈపో జానవి. మొక్కు మొక్కు
మొక్కినా.
మొక్కినావా?
మా ముట్టుకుంటే
దా అన్ని అడిగో ఇక దా ఫోటో దింపుతా. ఏంటిది?
ఛానల్.
యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు. దా నిలబడి ఇటురా. ఇగో ఇటు చూడు, ఇగో ఇటు మంచి నిలబడి.
యూట్యూబ్ నుంచి ఫేమస్ అయిపోయారు.
అటు చూడు, మీ మమ్మీ సైడ్ చూడు. సరే ఓకే ఓకే అమ్మా, బాయ్. సో ఫ్రెండ్స్, సో ఫైనల్గా అయితే భోజనం చేసేసినాం. సో అతి కష్టం మీద, సో చెమటలు కారిపోతున్నాయి అన్నము దొరికేసరికి మాకు. జాన ఇగో ఓకే అక్క వరకు షేకండి పాప అప్పటి నుంచి వస్తుందా? ఏం పేరు మామ నీ పేరు? ప్రణీత. నీ పేరు?
మేఘనశ్రీ.
మేఘనేష్.
మా చెల్లి ఎప్పుడు మీ వీడియోస్ చూస్తుంటది.
మీ చెల్లెనా? మీరు చూడారా?
నేను చూస్తా.
నాడు
వీడియోలో ఒకలాగా అనిపిస్తుంది, ఇక్కడ ఒకలాగా.
ఎందుకు ఒకలా సేమ్ ఉంది వీడియోలో ఎట్లుంది ఇప్పుడు అట్లనే ఉంది.
ఇప్పుడు మీలో
సరే బాయ్.
బాయ్. మీరు ఎక్కడ
అదే బాగా ఎర్ర అయిపోయినాయి నువ్వు ఎండాక మళ్ళా.
వద్దు.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము జనాల మధ్యలోకి బయటపడ్డాం. సో ఎంత పబ్లిక్ ఎంత పబ్లిక్, సో ఎంత మందికి అన్నదానం పెడుతున్నారు అంటే, సో గల్లీకి ఏ గల్లీకి ఆ గల్లీ డివైడ్ చేసేసారు. సో చాలా మందికి అయితే స్వామివారి ప్రసాదం అన్నదానం అయితే అందరికీ దొరుకుతుంది.
ఇగో ఎట్లా అయిపోయినా
సో ఎందుకంటే అంతగానం అన్నదానం అయితే స్టార్ట్ చేసారు ఫ్రెండ్స్.
అగో
సో ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాం.
నా జుట్టు చూడు ఎట్లా అయిపోయినా.
సో మా బాల వెనకాల నడుచుకుంటూ వస్తుంది. సో మా కార్ అయితే అక్కడ పార్క్ చేసినాం. సో అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో అది తిన్నాం మంచిగా స్వామివారి ప్రసాదం అయితే. మా బాలమణి ఎర్రగా అయిపోయింది. అయ్యా నిజం ఎర్ర అయినవే నువ్వు. ఆ ఎండకు అనుకుంటా, ఈ ఎండకు ఉబ్బరికి నేను నల్లగా అయిపోయినా, మా బాలమణి ఏమో ఎర్రగా అయిపోయింది. సో హలో ఫ్రెండ్స్, ఇక ఇంకోసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో మమ్మల్ని చాలా మంది చాలా మంది గుర్తుపట్టారు, చాలా మంది పిల్లలు గుర్తుపట్టారు. సో కొంతమందిని క్యాప్చర్ చేయలేకపోయినా ఫ్రెండ్స్. సో కొంతమందిని అయితే వీడియో తీసుకున్నా. సో ఎందుకంటే కలిసినట్టు వాళ్ళకిట వీడియోలు చూస్తే అర్థమవుతుంది కదా, సో వాళ్ళకిట ఆనందపడతారు. సో ఎందుకంటే పిల్లలు మనకు ఎంతో ఇష్టపడి పిల్లలు మా దగ్గరికి వస్తుంటారు. కొంతమంది అయితే వీడియో తీయలేను, ఎందుకంటే పిల్లలు లోపలికి వెళ్ళిపోయి ఒకరిని బయట నిలబడ్డా. అది ఇక వీడియో అయితే ఈ రోజుకి శ్రీరామనవమి వీడియో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
లాక్ ఓపెన్ చేయవా?
అది లెక్క.